మృగశిర నక్షత్రంలోకి గురుడు ఎనభై తొమ్మిది రోజుల పాటు ఈ రాసుల వారికి లాభాలే లాభాలు. దేవ గురువు బృహస్పతి అత్యంత పవిత్రమైన గ్రహంగా పరిగణించబడుతుంది. బృహస్పతి ఒక సంవత్సరంలో ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతుంది. ప్రస్తుతం బృహస్పతి వృషభరాశిలో ఉన్నాడు. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించాడు. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు బృహస్పతి ఈ నక్షత్రంలో ఉంటాడు. ఫలితంగా పన్నెండు రాసుల వారిపై ప్రభావం ఉండనుంది. అంగారక గ్రహం సహనం, ధైర్యానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో మేషరాశి వారికి ఆర్థిక పురోగతికి అవకాశాలు బాగుంటాయి. కొత్త అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. ఎటువంటి చికాకులు ఉండవు. కర్కాటక రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇది మొత్తం కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. అనేక కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. మీరు స్నేహితులతో కలిసి చిరస్మరణీయ యాత్రకు వెళ్లే అవకాశం లభిస్తుంది. కన్య రాశి వారు సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. వారు ఓపెన్ మైండ్తో కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ఈ అవకాశాలు దీర్ఘకాలంలో శుభ ఫలితాలను ఇస్తాయి. ప్రయాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార విస్తరణ సంకేతాలు కూడా ఉన్నాయి. అయితే వారు తమ కుటుంబ జీవితంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారి మనస్సు ఏదైనా చిన్న వివాదాల వల్ల కలత చెందుతుంది. ధనస్సు రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు జీవితంలో ఎదగాల్సిన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీరు ఏదైనా చట్టపరమైన విషయంలో నిమగ్నమైతే దానిని కొనసాగించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతి అంశంలోనూ మీకు కలిసి వస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.